మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ప్రస్తుత అధికార పార్టీగా ఉన్న వైసీపీలో మార్పులు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఆ పార్టీకి చెందిన ఓ ఎమ్మెల్యే జనసేన వైపు ఆసక్తి చూపుతున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను కలిశారని తెలుస్తోంది. నిన్న రాత్రి జనసేనానితో ఆయన రహస్యంగా సమావేశం అయ్యారని తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో టికెట్ కష్టమని వైసీపీ ఇప్పటికే స్పష్టమైన సమాచారం వచ్చిందని సమాచారం. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న జ్యోతుల చంటిబాబును కాదని ఈసారి మాజీ మంత్రి తోట నర్సింహను బరిలోకి దించాలని వైసీపీ అధిష్టానం భావిస్తుందని సమాచారం. దీంతో టీడీపీలోకి వెళ్లాలని భావించిన జ్యోతుల చంటిబాబుకు జ్యోతుల నెహ్రూ నుంచి వ్యతిరేకత వచ్చిందని, ఈ క్రమంలోనే ఆయన జనసేనానితో భేటీ అయ్యారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.